ఎన్ని ఎకరాలు పంట చేసినారు? మూడు ఎకరాలు మిర్చి,
రెండు ఎకరాలు పత్తి సార్.
మూడు ఎకరాలకు మూడు లక్షలు పెట్టుబడి అయింది మిర్చి.
మూడు లక్షలు. అవును అవును సార్.
మూడు ఎకరాలకు మూడు లక్షలు, మూడు లక్షలకు వచ్చింది లక్ష అరవై వేలు, లక్ష నలభై వేలు లాస్ట్.
అవును సార్. లాస్.
పత్తి
పత్తి పది క్వింటాలు అయింది. అది నీళ్లు లేవు సార్.
రెండు ఎకరాలకు కలిపి పది క్వింటాలు అయింది.
పది క్వింటాలు దానికి ఒక డెబ్బై ఎనభై వేలు అయింది.
దానికి దానికి పెట్టుబడి ఎంత అయింది?
డెబ్బై ఎనభై వేలు సార్. డెబ్బై ఎనభై వేలు.
డెబ్బై ఎనభై వేలు పెట్టుబడి అయింది రెండు ఎకరాలకు కలిపి.
అవును అవును సార్.
ఎంత వచ్చింది? నీళ్లు లేవు, మరో పక్కేమో బోర్లు వేయడానికి రిస్ట్రిక్షన్స్ అంట. వీళ్ళు ఏం వ్యవసాయం చేస్తారు, ఎలా బతుకుతారు వీళ్ళు?
అన్న దీనికి మళ్ళీ ఫారెస్ట్ పట్టాలు ఇచ్చారు నాన్నగారు ఉన్నారు. ఆ ఆ పట్టాలు ఉన్నా కూడా బోర్లు దించడానికి వీలు లేదన్న.
నాన్నగారు మరి నాన్న నాన్నగారు నాన్న టైంలోనే వీళ్ళకి పట్టాలు వచ్చినాయి.
నాన్నగారు అయ్యాను
పట్టాలు వచ్చిన తర్వాత పాస్బుక్లు పట్టాలు అన్ని ఇచ్చిన తర్వాత వాళ్ళ భూముల్లో వాళ్ళు బోర్లు వేసుకునే దానికి కూడా పర్మిషన్ లేదు.
పాస్బుక్లు ఇచ్చారు ఆల్రెడీ.
ఏం గవర్నమెంట్ ఇది?
ట్రాన్స్ఫార్మర్ మోటార్
గట్టిగా పట్టించుకొని వాళ్ళు మాట్లాడి అధికారులతో మాట్లాడాను, బోర్లు వేపించుకున్నాను చెప్తారు. చెప్పే పద్ధతిలో అర్థమయ్యేట్టుగా చంద్రబాబు నాయుడు గారు చెప్పే పద్ధతిలో చెప్పండి.
నోట్లు కూడా ఒప్ప చెప్పేసాం.
మూడు ఎకరాలు మిర్చి పంట వేస్తే నలభై క్వింటాలు పండింది. నలభై క్వింటాలు నాలుగు వేలకు అమ్మినారు, లక్ష అరవై వేలు వచ్చింది, లక్ష నలభై వేలు లాసు. పత్తి పంట రెండు ఎకరాలు వేసినారు, పెట్టుబడి డెబ్బై వేలు అయింది. అంతా చంద్రబాబు నాయుడు గారికి బాగా అర్థమయ్యేట్టుగా చెప్పండి. ఈ కుటుంబం గాథను, ఇవాళ రాష్ట్రంలో ఉన్న రైతు పరిస్థితి. ఐదు ఎకరాల ఐదు ఎకరాలు మూడు ఎకరాలు మిర్చి వేసినారు. మూడు ఎకరాల మిర్చికి గాను మూడు లక్షలు పెట్టుబడి అయింది, నలభై క్వింటాలు పండింది. నలభై క్వింటాలు నాలుగు వేలకు అమ్మినారు, లక్ష అరవై వేలు వచ్చింది. అంటే లక్ష నలభై వేలు లాసు. రెండు ఎకరాలు పత్తి వేసినారు, పెట్టుబడి డెబ్బై వేలు అయింది, వచ్చింది పది క్వింటాళ్ళు, క్వింటాల్ నాలుగు వేలకు అమ్మినారు, అంతేనా? నలభై వేలు వచ్చింది, లాసు ముప్పై వేలు. మిర్చి యార్డుకు సెలవులంట. ఎవడైనా రైతులు బాగలేకపోతే ఎవడైనా మిర్చి యార్డు ఇంకా తెరిచి ఇంకా రైతుల దగ్గర నుంచి మంచి రైతులకి ఇంకా కొద్దో గొప్ప గవర్నమెంట్ తరపు నుంచి సహాయం చేసి ఇంకా మంచి రేటు ఇప్పియాలని ప్రయత్నం చేస్తారు. కేంద్ర ప్రభుత్వం ఐదు వేలు ఇస్తే వీళ్ళు ఇంకో మూడు వేలు దానికి జత చేసి ఎనిమిది వేల రూపాయలు కనీసం అన్న రైతుకి ఇప్పించాలని చెప్పి ఆరాటపడతాడు ఎవడన్నా మంచి ముఖ్యమంత్రి అంటే. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి చూస్తే ఇక్కడ ముఖ్యమంత్రి చూస్తే ఇంతవరకు కొనుగోలు చేసింది ఎంత అంటే, ఇంతవరకు ప్రభుత్వం సహాయం ఎంత అందించింది అని అంటే కేవలం రెండు కోట్ల రూపాయలు మాత్రమే సహాయం అందించిన పరిస్థితి. రైతుల అవస్థల్లో ఉంటే మిర్చి యార్డు మూసేసినారు. మిర్చి యార్డుకి సెలవులంట ఈ రోజు నుంచి. ఎవరైనా నవ్వుతారు ఎవరైనా ఇటువంటి ముఖ్యమంత్రిని చూస్తే? మీరన్నా అర్థమయ్యేట్టుగా చంద్రబాబు నాయుడు గారికి గుర్తొచ్చేట్టుగా వీళ్ళు పడతా ఉన్న బాధలన్నా కనీసం చూపించే కార్యక్రమం చేసి చంద్రబాబు నాయుడు గారి కాస్తో కూస్తో బుద్ది జ్ఞానం ఏమన్నా ఉంటే ఆదుకునే కార్యక్రమాలు చేయమని చెప్పండి.